లో మళ్ళీ ఇంకొక లాంగ్వేజ్ లో సినిమాలు చేస్తారు, మళ్ళీ మన లాంగ్వేజ్ లో సినిమాలు చేస్తారు. Sir, so happy for you.
Thank you.
And we loved Majaka, and ఇలానే డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
Thank you. Usually interactive audience ఉంటారు. ఈ మధ్యన ఆడియన్స్ లేరు కాబట్టి మనం చెప్పేది కెమెరాకి మీకు అంది చేరడానికి. So first of all, thank you all. Thank you. ఎందుకంటే మేము ఒక రిస్కీ ప్రపోజిషన్లోనే నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా చాలా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఈ సినిమా చేసిన చాలా సంతోషంగా ఉన్నా. ఎందుకు సంతోషంగా ఉన్నానంటే ఆల్మోస్ట్ ఒక 10 నెలల పాటు చాలా ఆనందంగా చాలా మంచి వ్యక్తులతో పనిచేశా. ఇందాక ప్రసన్న చెప్పినట్టు ప్రతి ఒక్క మనిషి ఈ సినిమాలో పనిచేసిన వ్యక్తి తన ప్రేమ లెవెల్ చాలా హైగా ఉండే వ్యక్తులే తప్ప ఎక్కడా కూడా ఒక్క సెకండ్ కూడా ఎదుటివాడిని హర్ట్ చేయాలి లేదా ఉట్టికే సంబంధం లేకుండా ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేయాలనే వ్యక్తులు ఎవరు కారు. ప్రతిసారి ఇన్ఫాక్ట్ మీకు చూసారంటే మాకు సడన్ గా డిసెంబర్ 26 నుంచి ఫిబ్రవరి 26కి సినిమా రిలీజ్. అంటే ఎగ్జాక్ట్గా 2 నెలల్లో 36 రోజుల shooting, post production, dubbing, promotion. ఒక యాక్టర్ కన్నా, ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ కన్నా, ఒక కెమెరా డిపార్ట్మెంట్ కన్నా, ఒక ప్రొడక్షన్ కన్నా ఇది చాలా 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 టఫ్ టాస్క్. అంటే మీరు జాన్ మాకు పండగ లేదు, న్యూ ఇయర్ లేదు, ఏమీ లేదు, రాత్రి 4 గంటల వరకు షూట్ చేసేవాళ్ళం, మళ్ళీ వెనక్కి వచ్చి షూట్ చేసేవాళ్ళం. సో నిజంగానే హ్యూజ్, నాకు my heart goes out for my direction department, Nizar and his camera department, all the actors in the film. ఇది ఎక్కువ ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమా మేము 10 నెలలు షూట్ చేస్తే మ్యాక్స్ నేను రితు షూట్ చేసింది ఈ పీరియడ్లోనే. I think every day we running through. మామూలుగా హీరోయిన్లు అంటే కాస్ట్యూమ్లోనో లేదా బ్యాక్ టు బ్యాక్ నైట్ షూట్లు, డే షూట్లు అంటేనే ఏదో ప్రపోజల్ ఉంటూనే ఉంటుంది. హైదరాబాద్ అమ్మాయి అనేమో బహుశా వాళ్ళ పాపం ఎప్పుడు దాన్ని అలాగే ట్రబుల్ చేస్తారు. She came out the way to do it. So first of all thank you team. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా అందరూ ఆనందంగా పనిచేసాం, ఎక్కడా కూడా ఓ స్ట్రెస్లోనో గోల్లోనో చేయలే. అండ్ నాకు ఈ సినిమాకి ఫస్ట్ నేను తప్పకుండా thank you చెప్పుకోవాల్సింది ప్రసన్న బాబుకి. ఎందుకంటే నేను, తను, త్రినాథ్ గారు కలిసి పనిచేయాలనే కోరిక నాకెంత బలంగా ఉందో ప్రసన్న గారు అంత బలంగా ఉండింది. కొన్ని సంవత్సరాల నుంచి మేము అనుకోవడం, ఫైనల్గా ఇది కుదరడం. నేను పూర్తి నమ్మకంతో బ్లైండ్గా వెళ్ళి ఎంజాయ్ చేసి చేసిన సినిమా ఇది. మా డైరెక్టర్ గారు ఏం చెప్పారో, మా ప్రసన్న బాబు ఎలా చెప్పారో బ్లైండ్గా చేశా, చాలా ఎంజాయ్ చేశా. నేను ఈ సినిమా చేసినప్పుడు నా మనసులో ఒకే ఒక ఆలోచన ఉండింది, పెద్దవాళ్ళు అట్ the same time చిన్నపిల్లలు ఇద్దరు థియేటర్కి వెళ్ళి పగలబడి నవ్వుకోవాలి, హ్యాపీగా నవ్వుకోవాలి అని. నిన్న సినిమా నేను వేరే వేరే థియేటర్కి 3 సార్లు వెళ్ళి చూశానండి. ఏదో సింగిల్ స్క్రీన్కి నన్ను అలౌ చేయలేదు వాళ్ళు, ఏదో పర్మిషన్ కావాలని చెప్పి. నేను వెళ్ళకుండా రాజా ఆపేశాడు, పోలీస్ పర్మిషన్లు కావాలి, దయచేసి మీరు సింగిల్ స్క్రీన్కి వెళ్ళొద్దని. బట్ నేను మల్టీప్లెక్స్ షోలకే వెళ్ళాను. నేను వెళ్ళిన 3 షోలు ఫుల్ ఉండి షోలో వీడియో నేనే తీసి బయట పెట్టాను. మొత్తం థియేటర్ ఫస్ట్ హాఫ్ మొత్తం తెగ నవ్వుకున్నారు. సెకండ్ హాఫ్లో ఒక 60% తెగ నవ్వుకున్నారు, ఒక 40%లో 20% ఆ అన్నారు, ఒక 20% ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఇది ఫ్యాక్ట్.
And very honestly I'm very thankful to everybody who's given మంచి రెస్పాన్స్ ఇచ్చిన వాళ్ళకి, సినిమా నచ్చిందని రివ్యూ ఇచ్చిన వాళ్ళకి, ఓకే ఓకే అన్న వాళ్ళకి, నచ్చలేదని పెట్టిన వాళ్ళకి, ముగ్గురు కూడా thank you. ఎందుకంటే మీ ఒపీనియన్స్ లో మీరు చాలా జెన్యూన్ ఉన్నారు. బట్ సంబంధం లేకుండా మరీ ఎక్స్ట్రీమ్గా కొన్ని ట్వీట్లు చూస్తాను, అందులోకి వెళ్ళి వాళ్ళ లొకేషన్ చూస్తే ఈ హీరోయిన్ ఒడిలో, ఈ హీరోయిన్ మనసులో ఉన్నాయి, ఎవర్రా మీరంతా? బట్ that apart నాకు చాలా కాన్ఫిడెంట్గా ఉందండి. మేము ఒక వైల్డ్ రిస్క్ వేసాం, Shivaratri advantage, mid week Wednesday cinema వేద్దాం, ట్యూస్డే ఈవినింగ్ ప్రీమియర్లో వేద్దాం అని. మేము వేసిన risk ball counter pay off అవ్వాల, బట్ టాక్గా పే ఆఫ్ అయింది. నేను ఎక్కడికి వెళ్ళా, ఇవాళ పొద్దున విజయవాడకి వెళ్ళాను, అట్లీస్ట్ 16 మంది నా దగ్గర వచ్చి సినిమా చాలా ఉంది బాబు, చాలా బాగుంది బాబు అని చెప్పి నాది రావు రమేష్ గారి సీన్లు, నాది రితు బేబీ మా సాంగ్, సో ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నారు. సో జనాల్లోకి వెళ్ళింది మాట, ఇంకొంచెం గట్టిగా బయటికి వెళ్ళాలి, వెళ్తుందని నా నమ్మకం, మీరున్నారు నా నమ్మకం. మీరు ఈ సినిమా చూసి ఎంజాయ్ చేసిన ఉంటే తప్పకుండా థియేటర్కి వెళ్ళండి. I promise you, cinema release మీద 80% ఉన్నాను, ఇప్పుడు పోస్ట్ ఫైనల్ టాక్ 70% బాగా ఎంజాయ్ చేస్తారు, 15% ఎమోషన్ ఉంటుంది. Probably everybody won't like 15%, but మీరు ఇచ్చే డబ్బులకు మాత్రం తప్పకుండా పైసా వసూలు ఉంటుంది ఈ ఫిల్మ్లో. Everybody please come to the theatre, you will enjoy the film lot. And special thanks to ఇవాళ అందరికీ స్పెసిఫిక్ కూడా చెప్పాలంటే అంశు గారు, మా గెస్ట్ కింద వచ్చిన మా ఆనంద్ గారు, మా రామారాజు గారు, thank you అండి వచ్చినందుకు. మా రావు రమేష్ గారు, ఆయన కొన్ని కొన్ని డైలాగులు అంటే ఈ హడావిడిలో ఉన్న వాళ్ళు చాలా సీన్లు నేను చూసుకోలేకపోయానండి. నేను థియేటర్లో ఫ్రెష్గా చూసుకుంటే నేను ఎంజాయ్ చేశాను, అరే భలే చేశాను రమేష్ గారు అని. చాలా వరకు ఆయన ఎక్స్ప్రెషన్ నేను థియేటర్లోనే చూసాను. What an actor అండి. మేము చేసేటప్పుడు మేము రియలైజ్ అవ్వాలి, ఫ్లోలో చేసాం కానీ I really enjoy the film. And ఆ ఫీలింగ్ చాలా బాగుందండి, ఒక థియేటర్ మొత్తం గట్టిగా నవ్వేది. Thank you for giving this experience. And Anil గారు, లవ్ you sir. ఇది మనం కలిసి చేసిన మూడో సినిమా, ఇంకా చాలా సినిమాలు చేస్తూనే ఉంటాం. మా రాజాబాబు కొంచెం ఎక్స్ట్రా ప్రైడ్ కూడా ఉంది. ఒకటి, నాకు బ్యాక్ టు బ్యాక్ రెండు మంచి సినిమాలు, హిట్ సినిమాలు ఇచ్చాడు. దాని తను డైరెక్టర్గా, ఒక డైరెక్టర్ అన్నా, ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్ అవ్వద్దు ప్లీజ్, బై మిస్టేక్ అన్నాను, తీసుకోవద్దు. ప్రొడ్యూసర్గా బాగా ఎదిగొస్తున్నారు. సో తన డాటర్ పేరు హాస్య పేరులో పెట్టిన బ్యానర్, ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, జనాలు చాలా మంచి పేరు రావాలని కోరుకుంటున్నా. మాకు చాలా రాంగ్ రన్ ఉందండి, ఈ లంబే రేస్ కా కూడా జీత్ జాయేగి. Thank you.
Thank you Sandeep గారు. అండ్ లాస్ట్ ఒక క్వశ్చన్ ఉంది ఆడియన్స్ నుంచి. సో సందీప్ గారు ఎప్పుడైనా లవ్ లెటర్ రాసినప్పుడు అలా మిస్ప్లేస్ అయ్యిందా?
అంటే అంత ఆప్షన్ ఉండవండి,
ఎప్పుడు ఏ అమ్మాయికి లవ్ లెటర్ రాయలేదు,
రాసుండి తప్పు ఎందుకు రాయండి, మిస్ప్లేస్ అయ్యే ఆప్షన్లు ఉండవు.
మిస్ప్లేస్ అవ్వలేదు?
అంటే నాతో పాటు పక్కన ఇంకోళ్ళు రాయరు కదా. ఇప్పుడు ఇద్దరు ఒకేసారి రాసారంటే మిస్ఫైర్ ఆప్షన్ ఉంటుంది తప్ప అలాంటివి ఏం లేదు,
ఓకే, లవ్ లెటర్ అయితే రాశారు.
అంటే ఒక్కళ్ళకి వెళ్ళబోయి ఇంకొకరికి వెళ్ళిందా అని అర్థం. ఒక్కళ్ళకి వెళ్ళబోయి ఇంకొకళ్ళకి వెళ్ళిందా అంటే ఇద్దరు లేరు. నువ్వు రాసిన లవ్ లెటర్ ఒక్కళ్ళకి వెళ్ళబోయి ఇంకొకళ్ళకి వెళ్ళిందా, అది కదా మీ question.
Yeah, perfect sir, perfect.
కరెక్ట్గా అడగాలండి.
అలాంటివి ఏం వెళ్ళింది లేదు. బట్ ర్యాండమ్ టైప్ అన్ని జరుగుతాయి.
Like మొన్న ఏదో జరుగుతుంటే ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ రితుకి ఏదో మెసేజ్ పెడితే అది అదితి అని వెళ్ళింది, ఓకేనా?
Thank you.
ఆటో కరెక్ట్ లో.
అయ్యయ్యో.
నాకు లైఫ్ లో ఇలాగ ఒక అమ్మాయి కూడా తెలియదు.
Who is this Aditi?
ఎవరు నేను నాతో ఎవరు నాకు తెలియదు, నేను చెప్తున్నా ఒట్టు, ఓకేనా? ఆటో కరెక్ట్. నేను నా కర్మ, నాకే ఇలాంటి ఎన్నో జరుగుతాయి అనుకున్నా తప్ప ఈ లవ్ ఎక్స్చేంజ్ జరగదు.
Thank you Sandeep గారు, thank you so much.
Thank you.
And so Majaka recent.